పార్లమెంటు ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో అసెంబ్లీ ఎన్నికల్లో సీట్లు దక్కని పలువురు సీనియర్ నేతలు ఎంపీ టికెట్ల కోసం పోటీ పడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మల్కాజ్గిరి పార్లమెంటు టికెట్ కోసం బండ్ల గణేష్ గాంధీ భవన్లో దరఖాస్తు చేసుకున్నారు. ఈ 2 నెలల్లో revanthreddy పరిపాలన అద్భుతంగా ఉందని చెప్పారు. రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ మెజార్టీ సీట్లు గెలుస్తుందని బండ్ల గణేష్ ధీమా వ్యక్తం చేశారు. మల్లారెడ్డికి మతి భ్రమించి ముఖ్యమంత్రిపై ఆరోపణలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు ఆయన.
నలుగురు కూర్చొని ఇంతకుముందు అరే అదేంది ఇదేంది వింతల గురించి మాట్లాడుకునేది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి, revanthreddy గారి గురించి, revanthreddy గారి మంత్రివర్గం గురించి, పరిపాలన గురించి మాట్లాడు. అరే అందరు పోతున్నారంట ప్రగతి భవన్కి, అందరు పోతున్నారంట సచివాలయానికి, అందరు కలుస్తున్నారంట ముఖ్యమంత్రి గారిని, అందరు కలుస్తున్నారంట మంత్రి గారిని. ఇంతకంటే ఆనందం ఏం కావాలండి? భారతదేశ వ్యాప్తంగా ప్రతి ముఖ్యమంత్రి revanthreddy గారి పరిపాలన గురించి ఆరాధిస్తున్నారు, ఆలకిస్తున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం గురించి సంతోషిస్తున్నారు. ఇంతకంటే ఏం కావాలి? మేము రాబోయే 10 ఏళ్ళు పరిపాలించడానికి ఈ 2 రోజులు అన్నం ఇక్కడ మెతుకు పుట్టుకుంటే చాలు కదా, అన్నం ఉడికిందో లేదో. ఈ 60 రోజులు పరిపాలన చాలు. మేము రాబోయే 10 ఏళ్ళు అధికారంలో ఉండటానికి చెప్పడానికి గర్వంగా చెప్తున్నాం మేము, అంతే. నమస్కారం, thank you.